Raju auto వ్లాగ్కి స్వాగతం, సుస్వాగతం. నేను హైదరాబాద్లో ఓలా, ఊబర్, ర్యాపిడో నడిపిస్తుంటాను ఆన్లైన్లో ఆటో. ఈరోజు పద్దెనిమిదో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. దగ్గర దగ్గర ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది ఎనిమిది అవుతుంది. ఇక తొమ్మిది పది వేసుకోండి. మధ్యాహ్నం ఒకటి గంటల వరకు నడుపుతాం. నడిపి ఇక మనము తిరుపతి టూర్ వేసుకుందాం. సాయంత్రం ముందు కానీ ఇక మధ్యాహ్నం మధ్యాహ్నం పోతేనే కదా అన్ని చదువుకునేది చేసేది. ఇంకొకటి మన గ్యాస్ హీట్లు ఉంది, నిన్న కొట్టించింది ఉంది. ఆ త్రీ పాయింట్స్ ఆ త్రీ పాయింట్స్ అంటే టూ టూ అండ్ హాఫ్ దాకా ఉండొచ్చు. అది మనకు మధ్యాహ్నం వరకు సరిపోతుంది ఈరోజు, ఓకేనా? చూద్దాం ఎంత గిరాకీ అవుతుందో, ఎంత ఎంత అవుతుందో. ఒకసారి మీకు అది గిట్ల చూపిస్తా. టీవీ ఆన్ చేసిన మొత్తం మూడు పాయింట్లు ఉంది కదా, అంటే రెండున్నర ఉన్నది, సరిపోతుంది మనకు. ఇది న్యూట్రల్, కిందికంటే గ్యాసు, పైకంటే పెట్రోల్, ఆరెంజ్ వస్తుంది. గ్యా పెట్రోల్ వచ్చేసి రెండున్నర మూడు పడుతుంది, అంతకన్నా ఎక్కువ పడుతుంది. గ్యాస్ వచ్చేసి నాలుగు కిలోలు పడుతుంది, ఓకేనా? ఇది పార్కింగ్ లైట్లో, సరేనా? చూద్దాం ఎంతవరకు అవుతుంది, ఎంత దగ్గర అయితే. ఇది మన కొత్త వైర్, ఇది పాత వైర్, డమ్మి వైర్ ఇప్పటికి ఇట్లా పెట్టుకోవాలి ఎవరికి ఎవరైనా సరే. ఎందుకంటే ఎత్తుకోవేటోళ్ళు ఎత్తుకోపోతారు కదా, ఇవి తీసుకుపోయినా కానీ ఇది ఒరిజినల్ అట్లనే ఉంటుంది. నాకు అట్లనే అయినా రెండు మూడు సార్లు ఒరిజినల్ అట్లనే ఉంటే డమ్మి పోయి పోతాయి, ఓకేనా? ఈ గుడి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఏమైనా తప్ప ఫస్ట్ టైం అసలు చూడడానికి అసలు అనుకోని అనుకోని అనుకోకుండా వచ్చినాము. ఈ గుడిని ఆధారం చేసుకొని చాలామంది బతుకుతున్నారు. దీనివల్ల చాలామందికి యూజ్ అవుతుంది. ఏ ఎప్పుడైనా ఇక్కడ ఫుల్ ఎప్పటికీ రష్ ఉంటుందంట. ఎన్నిసార్లు చూసినా వస్తూనే ఉంటారంట. నిమిషాల మీద జరిగిపోతుందంట ఏది జరిగినా. అంత నమ్మకంతో ఉన్నప్పుడే కదా వీళ్ళు వచ్చేది. ఈ దాని ఆపోజిటే నల్లపోచమ్మ, అదే నల్లపోచమ్మ టెంపుల్ గిట్ల ఉందంట. లోపల కాళ్ళు కడుక్కునేది కానీ మస్తు ఎక్స్పెండ్ చేసిర్రు చాలామంది. లోపల గుళ్ళ ప్రదక్షిణలు ట్వంటీ వన్ తిరిగితే అనుకున్నాయన్నీ అవుతున్నాయని నమ్మకంతో వస్తారు. అంటే కొంతమందికి జరిగినాయి జరిగినాయి కాబట్టి ఇట్లా వస్తారు. టెంపుల్ చూడండి ఎంత క్రౌడ్ ఉందో, మొత్తము మధ్యలో ఉంటుంది అమ్మవారు. అమ్మవారు చూపించడం తప్పు కానీ అందుకని చూపించలేదు. లోపల అయితే హైలైట్ ఉంది గుడి అయితే. ఆల్మోస్ట్ పదకొండు పదిన్నరకు ఒక బుకింగ్ వచ్చింది. పదిన్నరకు బుకింగ్ వస్తే నాలుగు కిలోమీటర్లు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ పడ్డది. అమ్మ మంచిగా వచ్చిందని తీసుకున్నా బుకింగ్. అలా బుకింగ్ మెట్టుగూడ అయిపోగానే మెట్టుగూడ నుంచి బోడుప్పల్కి వస్తావు అమ్మ అని అడిగిరు. వస్తాం మేడం అంటే, ఏడికి మేడం అంటే మూకాంబిక అమ్మవారి దేవారికి దగ్గరికి అన్నారు. సరే సరే మేడం అన్న. ఎంత అంటే ట్వెల్వ్ కిలోమీటర్స్కి వచ్చింది, టూ ఎయిటీ రూపీస్ ఇవ్వండి మేడం అన్న. ఓకే, ఆడ వెయిటింగ్ ఇలా ఛార్జ్ పడుతుంది కదా మేడం అది అంటే సరే అమ్మ అన్నది. తర్వాత ఇక్కడికి వచ్చిన బాబు నువ్వు ఇట్లా దర్శనం చేసుకోవచ్చుగా బాగుంటుంది అది అన్నారు. సరే అయితే అంతకన్నా అదృష్టం ఏముందని పోయి దర్శనం చేసుకున్నాను. ఎంతమంది ఉన్నారు చూసారు కదా, ఫుల్ మంది ఉన్నారు. ఈ ఇది అప్పుడప్పుడు మామూలు ఇన్స్టాగ్రామ్లో చూసేటోని, కానీ ఈడ మస్తు క్లౌడ్ ఉంది, బాగున్నారు. ప్రదక్షిణలు అయితే మస్తు చేస్తారు. అమ్మవారు అసలు నిజంగా అమ్మవారు కూర్చున్నట్టు ఉంది, మస్తు అనిపించింది నాకైతే. చూసిరు కదా ఇప్పటిదాకా, హైలైట్ అనిపించింది. అసలు ఈ బుకింగ్ దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే మనకు ఇక్కడ మనీ వచ్చింది. ప్రత్యేకంగా అసలు అమ్మవారు పిలుచుకున్నట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈరోజు మనం సాయంత్రం ఎట్లాగో తిరుపతికి ఇట్లా పోతున్నాం, ఫస్ట్ అమ్మవారి దర్శనం ఇట్లా చేసుకుంటే మంచిదేమో అని. అసలు నా ప్రా నా ప్రయత్నం లేకుండానే అంత దర్శనం అయింది, మంచిది. మూకాంబిక క్షేత్రం చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. మీరు ఏదైనా అనుకున్నా కానీ మీకు ప్రాప్తం ఉంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అమ్మవారి దగ్గరకు వచ్చి మీరు గిట్ల దర్శించుకోండి. బోడుప్పల్ ఉంటుంది, ఖచ్చితంగా చేసుకోండి. నాకు ఎందుకంటే ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే నేను ఒక్కరిని బాగుపడితే మంచిది కాదు, మీరు ఇట్లా బాగుపడాలని నా ఆవేదన. ఓకేనా?
డైరెక్ట్ ఒకసారి ఓలాకు పోదాం. ఓలాలో ఒకటే ఒక బుకింగ్ చేసిన వన్ ఫార్టీ సెవెన్ అంటే వన్ ఫిఫ్టీ అనుకోండి, ఫోర్ కిలోమీటర్స్. ఈ బుకింగ్ వల్లనే మనం అమ్మవారి ఇట్లా దర్శనం చేసుకున్న తర్వాత ఊబర్లో పోదాం. ఊబర్లో వచ్చేసి పెద్ద ఏం చేయలేం కానీ టూ ఫార్టీ సెవెన్ చేసినాం, త్రీ బుకింగ్స్. ఇంకా ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఏం కాలే. లాగిన్ అవర్స్ వచ్చేసి చూసుకోండి డీటెయిల్గా. మూడో బుకింగ్ చేసిన, ఎక్కువ ఏం చేయలే. డైరెక్ట్ ఒకసారి మనం క్యాలిక్యులేట్ వేసుకుందాం. క్యాలిక్యులేట్ వేసుకుంటే క్లియర్గా ఉంటుంది. టూ ఫార్టీ సెవెన్ ప్లస్ అదొక ఓలాల వన్ ఫిఫ్టీ ప్లస్ మనకు బయట కిరాయిలు చేసినాం కదా అది వేసేస్తే చూడండి, two eighty plus one eighty మొత్తం ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు.
కొత్తగా వచ్చిందిలే అది.
ఎనిమిది వందల యాభై రూపాయలు మన ప్లాట్ఫామ్ ఛార్జు ఓలాది,
అవన్నీ ఇప్పుడు కరెంట్ పనులే కదా.
ఊబర్ది. మళ్ళీ దీంట్లో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మెయింటెనెన్స్ తీసేద్దాం, ఏడు వందల ఇరవై రూపాయలు. దీంట్లో మనకి ఈరోజు గ్యాస్ అయితే ఏం కొట్టేయలేదు. మూడు వందల యాభై రూపాయలు ఈఎంఐ ఉన్నోళ్ళు మాత్రమే వర్తిస్తుంది. ఈఎంఐ లేకపోతే ఏడు వందల ఇరవై రూపాయలు మన చేతులు ఉన్నట్టు.
గుంజుకుంటుందా మనిషి?
ఇక్కడ కుషాయిగూడలో హోల్సేల్ ఉంటుంది, డిమార్ట్ కన్నా హోల్సేల్.
చూసారు కదా మన మెయింటెనెన్స్ ప్లస్ మన తిరిగిన ఇట్లా మొత్తం అయితే మనం తిరిగింది అయితే fifty one fifty two kilometres మొత్తం చేసింది అయితే ఎర్నింగ్ మొత్తము ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒకటి తీసేస్తే ఎనిమిది వందల ఇరవై ఒక రూపాయి మనకి అవి ఇవి తీసేస్తే అయిపోతుంది. కొంతమంది ఏం డౌట్ పడతారు అంటే మూడు వందల యాభై రూపాయలు రోజుని తీస్తున్నాను అవసరమా, నీకు అయ్యేది వెయ్యి రూపాయలు పదిహేను వందలు పిల్లల లెక్కలు చేస్తున్నావు అది అంటారు. అన్న ఇలా ఫీల్డ్లోకి దిగి నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది, అర్థమైందా? ఒక్కరి దగ్గర మనం చేతి జాపాలి ఎంతవరకు, నేను ఎంత చేసినా పదిహేను వందలు వేసినా వెయ్యి రూపాయలు చేసినా ఎనిమిది వందలు చేసినా ఇంతవరకు చేతి జాపాలి. ఈ ఫీల్డ్లో దిగినాక ఇక్కడికించి మన మెయింటెనెన్స్ ఎట్లుంటుందో దాని తగ్గట్టు ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే టూ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా డైలీ తీయాలి. ఎందుకంటే మనది చెర్రలు కానీ పిన్ను కానీ టైర్స్ కానీ అన్న ఆటో అన్న వాళ్ళని మెయింటెనెన్స్ చేసేటోళ్ళని అడగండి, ఎవరైనా చెప్తారు, నేనని కాదు. అది కానీ ఒకటేసారి ఇరవై వేల మీద వాడ మీద పడుతుంది. ఆ మనం ఈ రోజు రోజు మిగిల్చుకున్న పైసలు మనం కట్టేస్తాం, ఈజీ ఈజీ అయిపోతుంది. ఏదైనా రిపేరింగ్ వచ్చినా కానీ కళ్ళు మూసుకొని ఆ చేసే అన్న వేసే బేరింగ్ పోయినా వేసే లేకపోతే ఇంజన్ పోయినా చేసే అన్నట్టు ఉంటాం మనం, అర్థమైందా? ఆ బేరింగ్ పోయినా అమ్మ ఎంత అవుతుందా అన్న అంత అవుతుందా అని ఎప్పుడు అనలే అన్న, ఇంతవరకు అనలే. ఎందుకంటే దీనికి సపరేట్ పైసలు దీనికి ఉండే ఉంటాయి పక్కకు, అంతే.
మళ్ళీ మూడు వందల యాభై నేను ఎందుకు తీస్తున్నాను అంటే ఈఎంఐ ఉన్న వాళ్ళ పరిస్థితి అదొకటి, ఈఎంఐ ఉన్న వాళ్ళ పరిస్థితి ప్లస్ ఆటో కిరాయి ఉంటుంది కదా, ఆటో కిరాయి ఆటో కిరాయి వాళ్ళది ఇట్లా వాళ్ళు వాళ్ళు ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఖాళీ మెయింటెనెన్స్ తీయని అవసరం లేదు. ఓన్ వెహికల్ ఉంటేనేమో ఈఎంఐ తీసుకోవాలి, మెయింటెనెన్స్ తీసుకోవాలి, అదైతే హండ్రెడ్ పర్సెంట్. ఈ లెక్కలు ఉంటేనే మనము కరెక్ట్ మెయింటైన్ చేయగలుగుతాము. మనము ఇప్పుడు రెండు వే రెండు వందలు ఇంటూ ముప్పై రోజులు వేస్తారు, ఆరు ఆరు వేలు అవుతాయి. ఇక లెక్కలన్నీ మనకు తెలియదు అన్న, అవన్నీ తెలుసు. నేను ఇరవై నాలుగు రోజులు ఇరవై ఐదు రోజులు చేస్తాను, అందుకని ఎక్కువ ఇయ్య. తీసినప్పుడల్లా ఖచ్చితంగా హాఫ్ డే ఉంటే వంద రూపాయలు ఇస్తా, ఫుల్ డే ఉంటే టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తా, ఖచ్చితంగా తీయాలి. బండి అన్నప్పుడు తీస్తేనే మనకు ఫాయిదా, ఎందుకంటే సడన్గా ఎక్సిలేటర్ బ్రే బ్రేకులు తెగిపోతాయి, వైర్లు తెగుతాయి, చెర్రలు పోతాయి, టైర్లు అయ్యి రిమ్ములు పోతుంటాయి, టాప్ ఒక్కొక్కసారి పోతాయి, ఈ బిల్డింగ్ మొన్న వేయించినాం అవి పోతుంటాయి, ఎన్నో ఉంటాయి. ఓన్ ఆటో ఉంటే ఎన్ని వేయగలను అన్ని ఎగేస్తాం మనం, అర్థమైంది. అది ఇట్లా ఇంకా సెకండ్ హ్యాండ్ ఆటో ఉంటే ఇంకెన్ని వేయగలను అన్ని ఎగేస్తాం. నేను అందుకనే క్లియర్ కట్గా చెప్తున్నా ఒకటికి రెండు సార్లు. ఇంకోటి నేను ఆడ చూపించిన కదా, అది హోల్సేల్ షాప్స్ మా కుషాయిగూడ దిక్కు ఉంటాయి, చాలా హోల్సేల్, అవి డిమార్ట్ కన్నా తక్కువ దొరుకుతాయి. నెక్స్ట్ నేను ఇంత ముందుకు మూకాంబిక మూకాంబిక అంటున్నా, నాకు ఓకే అమ్మవారు కర్ణాటక అమ్మవారు గుర్తుకొచ్చింది, మూకాంబిక మూకాంబిక, కానీ నిమిషాంబిక అని అంట అమ్మవారు. మంచిగా ఉంది టెంపుల్ అయితే. నాతోనే వచ్చిన కస్టమర్లు ఉన్నారు కదా, వాళ్ళదే అన్న almost five fifty six hundred దాకా అయిపోయింది వాళ్ళదే. వన్ ఫిఫ్టీ ఒకటి, టూ ఎయిటీ ఒకటి బాగానే వచ్చినాయి, వాళ్ళే వచ్చినాయి. వాళ్ళతోనే నేను దర్శనం చేసుకున్నా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక అక్క ఒక అక్క ఎక్కింది, ఒక మేడం ఎక్కింది, ఇద్దరు ఎక్కిరు ఇద్దరు ఇద్దరు ఎక్కిరు. ఆమెకు దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ నుంచి పిల్లలు కాలేదంట పాపం. అన్న ఎవ్వరు బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి ఈ విషయంలో, నేను అస్సలు ఊరుకోను. ఎవరైనా సరే అందరికీ అక్క చెల్లెళ్ళు అమ్మ తల్లిళ్ళు అందరు ఉంటారు. ఈ విషయంలో అయితే నేను అస్సలు కాంప్రమైజ్ కాను, ముందే చెప్తున్నా. మంచిగా వినండి. కాకపోతే ఆడ ఆమె జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్తుంది, నేను చెప్తున్నా. నేను వాళ్ళతో రికార్డింగ్ చెప్పిద్దాం అనుకున్నా, కానీ నాకు స్క్రీన్ పైన లేడీస్ని తీసుకురావడం అస్సలు ఇష్టం లేదు. అయితే ఏం చెప్పిందంటే, పది సంవత్సరాల నుంచి మేము మొత్తం తిరిగినామమ్మ, తిరిగిన చోటు అంటూ లేదు, పిల్లలు కాలేదు, అది ఇదని <clears throat> చెప్పింది. అవునా మేడం అంటే, ఇక్కడ నాకు ఒక హాస్పిటల్కి వెళ్తే అందులో ఒక ఆమె పనిచేసినామా, వాళ్ళ ఇంటి సైడ్ ఉంటుందంట చెప్పింది. ఇట్లా వాళ్ళ ఇంటికి వాడికి తొమ్మిది కిలోమీటర్లు, తొమ్మిది కిలోమీటర్ల గుడి తెలుసుకోవడానికి టెన్ ఇయర్స్ పట్టింది. ఏ దేవుడైనా అనుగ్రహం ఉంటేనే అవుతుంది. అయితే వెళ్ళి దర్శనం చేసుకురు. దర్శనం చేసుకున్నాక ఒక అది ఏంటంటే ఆ పేరు తగ్గట్టే అన్న అన్న నిమిషాల మీద అయిపోతుంది అన్నారు కదా, అది ఇట్లా జరిగిందో ఏమో కానీ వాళ్ళకు వన్ ఇయర్ లోపల ఒక పాప పుట్టింది. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటే నాకు మంచి అనిపించింది. అంటే ఇంతమంది పబ్లిక్ వస్తారు కదా, ఎంతో నమ్మకం ఉంటే మాత్రము, అదే ఎంత నమ్మకం ఉంటే మాత్రం ఇంతమంది వస్తారమ్మా అది ఇది అని నాతో చెప్పింది. అవును మేడం, నేను ఇట్లా యూట్యూబ్లో చూసినా కానీ డైరెక్ట్ చూడలే, మీ దయ వల్ల నాకు అదృ అదృష్టం దొరికింది, నేను అమ్మవారిని దర్శనం చేసుకున్నాను, నిమిషాల మీద అయిపోతుందమ్మా, నమ్మకంతో వచ్చి నమ్మకంతో చేసుకుంటే అయిపోతుందమ్మా అని చెప్పారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పారు, కస్టమర్ ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా మాట్లాడారు. మనకు అమౌంట్ వచ్చింది. కిలోమీటర్స్ తిరిగినాము, ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అమౌంట్ వచ్చింది. ఆ, ఆ వాళ్ళ దయ వల్ల ఆ, దర్శనం అయింది, అమ్మవారి దర్శనము. మళ్ళీ అలా డ్రాప్ చేసేసినాము, మనం వచ్చినాము. మనకు తిరుపతికి సంబంధించిన తిరుపతికి సంబంధించిన ఈ సరాకులు వేసుకున్నా. ఇది ఇంటికి సంబంధించిన. ఇంట్లో ఇట్లా కరెక్ట్ లేకపోతే ఏడికి పోయినా వేస్ట్ కదా. ఇంట్లో కరెక్ట్ అన్ని మనం సెట్ చేసినాకనే పోతాం ఏడికైనా. మా ఎప్పుడైనా సరే నేను ఎటు వెళ్ళేటప్పుడు మా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని, అమ్మ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాక ఓకే అంటే నేను వెళ్తా, ఓకే అనకపోతే అస్సలు నేను వెళ్ళా. ఓకేనా? ఇంకొకటి, ఆ, ట్రైన్ మనకు సాయంత్రం ఉంది, తొమ్మిది గంటలకు స్టార్ట్ అంట. నేను ఇప్పటి నుంచే రెడీ చేసుకుంటుండాలి. పాతింటికి పోయి ఇక కొంచెం బట్టలు గిట్లా తెచ్చుకోవాలి. ఆ, ఆ, ఇవి ఇంకా ఈరోజు అయితే ఎర్నింగ్ అయితే ఇంతేనా. ఇది ఇక్కడికి క్లోజ్ చేసేస్తున్నా, ఓకేనా? సరే, ఏ, ఇంతవరకు చూసినందుకు thanks. ఇంకొకటి మీకు గ్యాస్ చూపించాలి కదా, గ్యాస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీయలే, నిన్నటిదే ఉంది మనకు ఉంది. ఇంకా టూ టూ పాయింట్స్ ఉంది. మనం ఎక్కువ ఏం తిరగలేం. యాభై రెండు కిలోమీటర్లు ఎనిమిది వందల రూపాయలు రీజనబుల్ అసలు నన్ను అడిగితే, కానీ మంచిగానే అయింది. ఆ, తొందర తొందర అయిపోయింది. ఒకటి గంటకి క్లోజ్ చేస్తున్నా. పొద్దుగల తొమ్మిది పదికి అయింది. ఇది ఒకటి పది అనుకోండి. ఇప్పుడు ఆ, ఒకటి పదికి క్లోజ్ ఆఫ్ చేసిన, దగ్గర దగ్గర ఐదు గంటలు అనుకోండి అంతే. ఆ, మనకు దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇక ఈరోజు అయితే మంచిగా అనిపించింది. తిరుపతి పోయే ముంగట మనకు అమ్మవారు అనుగ్రహించి పైసలు ఇచ్చి మనం దర్శనం చేయించుకుంది. ఓకేనా? సరే, ఇంతవరకు చూసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you అన్న, thank you, thank you so much.